వల్ల, మన ఎక్కన్ వల్ల, మన చలోస్కిన్ వల్ల వాసుంది. మీరు ప్రేమ పెళ్లిల్క్ ఇంజోకే ఇచ్ మల్ల నాన్ ట్రైబల్ తీయట్ మాటంక్ అర్స్ మల్ల అంజోమిందిర్. మీతోంటి పాటు మన భూమి, మన రాజకీయం ఓర్కు ఐదే అంజోమింది. మన అన్నదమ్ముర్కు ఓర్కు ఓర్కు జెండా మోసనంగ్ తప్ప బాతంగ్ పన్క్వాల టెంపుల్. ఈ ప్రమాదం మన తలుస్కిన్ వల్లే వాసుంది. మీరు మీ ప్రతి ఆదివాసీ లోతి పుట్టి ప్రతి ఆడబిడ్డ కూడా ఆదివాసీకే జన్మనీదవాలి. అందుకే మీరు మా తల్లుడు. మన భూమితిను మన తల్లుటిని కాపాడుకినే మనం స్వయం పాలన, మనకు వంద శాతం రిజర్వేషన్ మంతి. కాబట్టి ఈ ఉద్యమం మన జాతి, మన మనుగడ పోరాటం. కాబట్టి మన భూమితిను మన తల్లుటిను కాపాడుకున్న బాధ్యత మన తీసుకుట్కినే, మన ప్రత్యేకంగా ఆదివాసీలుగానే బతుక్కినే మనకి రిజర్వేషన్కు చట్టం అంతా. కాబట్టి మన ఊర్లో మన రాజ్యం, మన ఇంట్లో మన సంస్కృతి, ఇందని జీవన విధానం మనం కొనసాగిసవాలు ఇందరు కోరుకుండోరు. ఈ ఉద్యమంలో మీరందరూ మన లోకిను మన గ్రామానంత చైతన్యం తుంగితీరింజో ఆశిస్తారు అందరూ.